కలుషిత ఆహారమే అనారోగ్యానికి కారణమని, రోగాలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని సీఎం చంద్రబాబు అన్నారు. అందుకోసమే రాష్ట్రంలో రానున్న 4 ఏళ్లలో 50 లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యాన్ని ప్రోత్సహించనున్నట్లు వెల్లడించారు. ప్రముఖ క్యాన్సర్ వైద్యులు నోరి దత్తాత్రేయుడు రచించిన మంటాడా టు మ్యాన్ హాటన్ పుస్తకాన్ని చంద్రబాబు విజయవాడలో ఆవిష్కరించారు. క్యాన్సర్ వైద్యంలో అత్యుత్తమ శిఖరాలు అధిరోహించిన నోరి దత్తాత్రేయుణ్ణి ప్రభుత్వ సలహాదారుడిగా నియమిస్తున్నట్లు సీఎం తెలిపారు. అమరావతిలో త్వరలోనే క్యాన్సర్ ఆసుపత్రి నిర్మించనున్నట్లు చంద్రబాబు వెల్లడించారు. ఎన్ని అవార్డులు సాధించినా రోగం పూర్తిగా నయమైన తర్వాత రోగి ప్రశంసలే తనకు ఆనందాన్నిస్తాయని నోరి దత్తాత్రేయుడు తెలిపారు. బాల్యంలో తాను పడిన కష్టాలను వివరించారు.
Food as a medicine, kitchen as a pharmacy. కాబట్టి ఈ రెండు కానీ మనం ఫాలో అయితే చాలా వరకు సమస్యలు పరిష్కారం అయ్యే పరిస్థితి వస్తుంది. పొగాకు కానీ మద్యం కానీ ఇవన్నీ కూడా ఇది చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు డాక్టర్ గారికి ఎన్ని చెప్పినా మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది. మీకు క్యాన్సర్ వస్తే డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తాడు తప్ప క్యాన్సర్ రాకుండా చేసుకోవడం అనేది మన చేతుల్లో ఉంది. ఎక్కడికి పోయినా ఇప్పుడు జంక్ ఫుడ్ తినడం, ఫాస్ట్ ఫుడ్ తినడం, విపరీతంగా ఈ యొక్క పెస్టిసైడ్స్ అన్ని వాడడం, ఇవన్నీ చాలా సమస్యలు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ కూడా మన యొక్క లైఫ్ స్టైల్ కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను పెద్ద ఎత్తున ఈ 4-5 సంవత్సరాల్లో 50 లక్షల ఎకరాల్లో నేచురల్ ఫార్మింగ్ వస్తుంది, ప్రకృతి సేద్యం వస్తుంది. దానికి చిరునామాగా మన రాష్ట్రం ఉంటుంది, దానికి సర్టిఫికేషన్ ఉంటుంది, ఇంకో పక్కన ట్రేసబిలిటీ ఉంటుంది. 80% వరకు క్యూర్ ముందుగానే ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటే మనం క్యాన్సర్ నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే వారికి ఒక బాధ్యత చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున క్యాన్సర్ పైన ఆయన అడ్వైజర్గా తీసుకుంటాం, గవర్నమెంట్ అడ్వైజర్గా తీసుకుంటాం. అడ్వైజర్గా తీసుకుని ఆయనకు బాధ్యత చెప్తాం.
My early life rather little turbulent and not so smooth, because I lost my father at the age of 5, and my mother is my model, role model, my guru, my everything here. And she sacrificed everything in her small bangle, small gold necklace, gold chains, all that, to pay for the tuition of one of the brothers, including. As the last child in the house, I witnessed everything. It stayed in my mind what kind of sacrifice my mother made. And when I went to America, New York, to Sloan Kettering, the very first salary I got, I bought gold bangles there, came back to here in Vijayawada, offered her the gold bangles, and she was so happy.